కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా సమాచార హక్కు రక్షణ చట్టం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు కొమ్రం భీం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ప్రజా వాణి ప్రజా ఫిర్యాదులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సహచట్టం కార్యకర్తలపై దాడులు జరగకుండా సహచట్టం దరఖాస్తుదారులు ఆర్టీఐ వివిధ ఎన్జిఓ సొసైటీలలో పనిచేస్తున్న కార్యకర్తలపై దాడులు కానీ అధికారులు అధికారుల భయబెదిరింపులకు గురి చేయడం కానీ జరగకుండా సహచట్టం దరఖాస్తు రక్ష రక్షణ కొరకై దరఖాస్తుదారుల రక్షణ కొరకై అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పది సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సహచట్ట కార్యకర్తల రక్షణ కొరకై ఒక జీవో కాపీ విడుదల చేశారు. ఈ జీవోను సమాచార హక్కు సహచట్టం కార్యకర్తల దరఖాస్తుదారులపై రక్షణ కొరకై అమలు చేయాలని ఈరోజు ప్రజా ఫిర్యాదు విభాగంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి జిల్లా వ్యాప్తంలో ఉన్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లలో ఈ యొక్క జీవోను అమలు పరిచి సహచట్టం దరఖాస్తుదారులకు అండగా నిలవాలని కోరడం జరిగింది.
ఉమ్, ఉమ్.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సమాచార హక్కు రక్షణ చట్టం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు సహచట్టం కార్యకర్తలపై దరఖాస్తుదారులపై రక్షణ కొరకు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పది సంవత్సరంలో అమలు చేయడానికి వచ్చిన G O double three zero eight సిక్స్ను అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజలను ఫిర్యాదు చేసిన అనంతరం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ గారి కార్యాలయ అధికారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి కొమ్రం భీం జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్లలో సహచట్టం దరఖాస్తుల రక్షణ కొరకై ఈ యొక్క రక్షణ జీవో కాపీని అమలు చేయాలని కోరడం జరిగింది.